idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. దేశం మొత్తం యూపీఐ అంటే డిజిటల్ పేమెంట్స్ ట్రెండ్ ఒక సునామీ సృష్టించింది. కొన్ని సంవత్సరాల నుంచి, గత దాదాపు గత ఐదారేళ్ల నుంచి కూడా ఈ ట్రెండ్ అనేది మరీ విపరీతంగా పెరిగిపోయింది. క్యాష్ క్యారింగ్ అనేది జీరో, అంతా డిజిటల్ మయమే. రూపాయి కావాలన్నా డిజిటల్ చేస్తున్నారు. ఐదు రూపాయలు పది రూపాయలు పునుగులు తిన్నా టిఫిన్ చేసినా కూడా డిజిటల్ పేమెంటే చేస్తున్నారు. ఆఖరికి ఐస్ క్రీమ్ బండి నుంచి కూరగాయలు, రోడ్డు పక్కన కూరగాయలు బండి పెట్టుకొని అమ్మే వ్యక్తి అమ్మ వరకు కూడా డిజిటల్ బోర్డ్, డిజిటల్ పేమెంట్స్. మీరు ఐదు రూపాయలు పెట్టి ఏదైనా ఆకుకూర తీసుకున్నా డిజిటల్ పేమెంట్ ఉండాల్సిందే. కానీ బెంగళూరులో ఇప్పుడు రివర్స్ ట్రెండ్ నడుస్తుంది. No U P I, only cash. యూపీఐకి అలవాటు పడిపోయి క్యాష్ క్యారింగ్ తగ్గిపోయిన తర్వాత జనాల్లో మనిషి దగ్గర డబ్బులు అనేవి అసలు లేవు. ఏం కావాలన్నా ఐదు రూపాయలు ఛాయ్ తావాలన్నా పది రూపాయలు టీ తాగాలన్నా సరే ఇప్పుడు కొన్ని చోట్ల యూపీఐనే, ఫోన్ తీస్తున్నారు, యూపీఐ పేమెంట్ చేస్తున్నాడు. ఆఖరికి వాడు చాక్లెట్ కొనుక్కున్నా సరే టూ రూపీస్ పెట్టి యూపీఐ పేమెంట్ చేసి వెళ్ళిపోతున్నాడు. అంటే టూ రూపీస్ కూడా మన దగ్గర క్యారీ చేయలేని పరిస్థితికి దారితీసింది ఈ డిజిటల్ వ్యవస్థ. ఇప్పుడు బెంగళూరులో రివర్స్ అయ్యేసరికి అక్కడ జనాలు అవస్థ తనమునకలు అయిపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి జిఎస్టి పన్ను వసూలు చేయటం, జిఎస్టి రిజిస్ట్రేషన్ చేయించుకోమని వాణిజ్య పన్నుల శాఖ నోటీసులు ఇవ్వటమే వ్యాపారులకి. ఎందుకు? సహజంగా ఇప్పుడు ఒక చిల్లర కొట్సో లేకపోతే కిరాణా షాప్సో తీసుకుంటే వాళ్ళ వార్షిక టర్నోవర్ సంవత్సరానికి ఫార్టీ ల్యాక్స్కి మించి కనుక ఉంటే ఖచ్చితంగా వాళ్ళు జిఎస్టి కట్టాల్సిందే, సిక్స్ పర్సెంట్ వాళ్ళ ఆదాయం మీద. సహజం మనం ఎలా లెక్కేస్తాము అని అంటే మనం ఖర్చు పెట్టిన దాని మీద ఎంత ఆదాయం వచ్చింది. సపోజ్ ఒక ఐదు లక్షలు కనుక మనం ఇన్వెస్ట్ చేసి సరుకులు కొన్నామనుకోండి, దానికి ఒక ఆరు లక్షలు ఏడు లక్షలు వచ్చాయి సంవత్సరం మొత్తం మీద అనుకుందాం, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఖర్చు పెట్టింది ఐదు లక్షలు, మీకు వచ్చింది ఎంత? ఆరు లక్షలు ఏడు లక్షలు, అంటే రెండు లక్షలు ఆదాయం. ఈ రెండు లక్షల్లోనే మీరు పెట్టిన పెట్టుబడిని పక్కన పెడితే మీకు వచ్చిన ఆదాయం టూ ల్యాక్స్లోనే ఖర్చులు, జీతాలు, జీతభత్యాలు, మళ్ళా వగేరా వగేరా శాలరీస్ ఉంటాయి, మెయింటెనెన్స్ అని ఒక్కొక్క స్థాయిని బట్టి ఒక్కొక్క వ్యాపారాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ నిర్దిష్ట ప్రణాళికలు ఉంటాయి. రోడ్ సైడ్న టిఫిన్ సెంటర్ పెట్టుకొని బండి వేసుకునే వాడికి జిఎస్టీ ఉండదు. వాడు జిఎస్టీ రిజిస్టర్ చేసి తీసుకునేంత ఆదాయం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు. కానీ బెంగళూరు లాంటి సిటీస్లో మాత్రం ఇప్పుడు సహజంగా ఒక టిఫిన్ చేయాలన్నా మినిమం ఒక ఫిఫ్ ఫిఫ్టీ రూపీస్ మినిమం, అది చాలా లో అని చెప్పాలి. మన తెలుగు రాష్ట్రాల్లో కంపేర్ చేస్తే బెంగళూరు లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో ఏది తీసుకున్నా సరే కాస్ట్లీనే, మనం ఏం కొనాలన్నా సరే హై కాస్ట్లీనే. సో ఆ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది కంపేర్ టు ఇతర రాష్ట్రాలతో సౌత్ ఇండియాలో బెంగళూరులో కొంచెం హైయే.
అది మాత్రం వాస్తవమే. కానీ టిఫిన్ సెంటర్స్, కిరాణా షాప్స్, రోడ్ సైడ్ చిన్న చిన్న బడ్డీలు పెట్టుకొని సిగరెట్స్ అమ్మేవాళ్ళు కానివ్వండి, టీ షాప్ వాళ్ళు కానివ్వండి, పునుగులు ఇలా ఇడ్లీ టిఫిన్స్ వేసేవాళ్ళు కానీ, లేదా దుకాణాలైనా సరే, కిరాణా షాప్స్ అయినా, చిన్న చిన్న హోటల్స్ అయినా సరే వాళ్ళు జిఎస్టీ మెయింటైన్ చేయరు. ఎందుకు అంటే వాళ్ళకు వచ్చే పెట్టుబడి వాళ్ళకి పెట్టుబడి అలా రాబడికి సరిపోతూ ఉంటుంది. ఇట్లా కొన్ని వేల మంది ఫార్టీ ల్యాక్స్ టర్న్ ఓవర్ను మించిన ఉన్నప్పటికీ కూడా ట్యాక్స్ కట్టకుండా అలాగే ఉంటున్నారు. అలాంటి వాళ్ళని గుర్తించి ఇప్పుడు అక్కడ వాణిజ్య శాఖ ఏం చేసిందంటే నోటీసులు ఇవ్వడంతో ఒక్కసారిగా వాళ్ళు యూపీఐ పేమెంట్స్ను ఆఫ్ చేసి మళ్ళీ క్యాష్ మోడ్కి వచ్చేసారు. దీంతో అక్కడ ఒక్కసారిగా ప్రజల్లో ఆందోళన, క్యాష్ క్యారీ చేయలేని పరిస్థితి, ఏటీఎంల దగ్గర క్యూలో నిలబడి ఏటీఎం నుంచి మనీ విత్డ్రా చేసుకొని క్యాష్ని క్యారీ చేసే పరిస్థితి తయారైంది. దేశం మొత్తం యూపీఐ పేమెంట్స్ నడుస్తుంటే బెంగళూరులో ఇప్పుడు రివర్స్ ట్రెండ్ నడుస్తుంది. ఇది బెంగళూరులో ఇప్పుడు న్యూ ట్రెండ్, కొత్త ట్రెండ్ నడుస్తుంది. No U P I, only cash mode. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.